Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రెండక్షరాలతో పదాలలో ఈరోజు మనము బ, భ అక్షరాలతో కొన్ని పదాలు నేర్చుకుందాం. బా డాకి గుడిస్తే డి, బడి అంటే స్కూల్, పాఠశాల. బా రాగుడిస్తే రి, బరి అంటే గ్రౌండ్. బా హా హాకి కొమ్మిస్తే హు, బహు అంటే చాలా, ఎక్కువ అని అర్థం వస్తుంది. బా జీకి పొల్లిస్తే జీ, జీ కింద జావత్తిస్తే జీ, బజ్జీ. తింటూ ఉంటాం కదా బజ్జీలు, మిరపకాయ బజ్జీలు. బా నా కొమ్మిస్తే ను, నువ్వు కింద నా ఒత్తిస్తే ను, బన్ను. బా లాగుడిస్తే లీ, లి కింద లా ఒత్తిస్తే లి, బల్లి. బా లా పక్కన సున్నా పెడితే లం, బలం. బా కా కింద కా ఒత్తిస్తే క, బక్క, సన్నగా ఉండేవాళ్ళని బక్కగా ఉన్నారు అంటారు. బా దా కింద దా ఒత్తిస్తే ద, బద్ద అంటే చెక్క ముక్కల్ని, ఏమైనా ఫ్రూట్స్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న బత్తాకాయలు తొనలు ఉంటాయి కదా, వాటిని కూడా బద్దలు అని అంటారు. బా రాకే తొమిస్తే రే, రే కింద రావత్తిస్తే రే, బర్రే అంటే she buffalo. బా లాకే తొమిస్తే లే, లే కింద లావత్తిస్తే లే, పక్కన సున్నా పెడితే లెం, బల్లెం. సైనికుడి చేతిలో ఉంటుంది కదా బల్లెం, అది. బాకు దీర్ఘమిస్తే బా, లా బాల, చిన్నపిల్లల్ని బాల బాలలు అంటూ ఉంటారు. బా లా కింద యావత్తిస్తే ల్యా, పక్కన సున్నా పెడితే ల్యం, బాల్యం అంటే చిన్నతనం. బాకు దీర్ఘమిస్తే బా, హా కింద యావత్తిస్తే హ్యా, పక్కన సున్నా పెడితే హ్యం, బాహ్యం అంటే బయట అని అర్థం. బాకు దీర్ఘమిస్తే బా, వా, బావ, బ్రదర్ ఇల్లాని బావ అంటారు. బాకు దీర్ఘమిస్తే బా, కా కొమ్మిస్తే కు, బాకు, హ్యాండిల్ ఉండి చిన్న కత్తి ఉంటుంది కదా, దానిని బాకు అంటారు. బొడ్లో దోపుకుంటూ ఉంటారు కదా. బాకు దీర్ఘమిస్తే బా, రా కొమ్మిస్తే రు, బారు అంటే పొడవు అని అర్థం. బాకు దీర్ఘమిస్తే బా, తా కొమ్మిస్తే తు, బాతు, డక్. బాకు దీర్ఘమిస్తే బా, లా కొమ్మిస్తే లు, బాల్, బాల్ని తెలుగులో బాలు అని రాస్తారు. బాకు దీర్ఘమిస్తే బా, రా, బారా అంటే షోల్డర్స్ ఎదురుగా చేతులు చాపుతాం కదా, దానిని బారా అంటారు. ఎవరి హైట్ ఎంత ఉంటుందో వాళ్ళ బారా అంత ఉంటుందంట. బాకు దీర్ఘమిస్తే బా, నా, బానా అంటే కుండ. బాకు దీర్ఘమిస్తే బా, ట, బాట అంటే దారి. బాకు దీర్ఘమిస్తే బా, కా కొమ్మిస్తే కు, కు కింద సా ఒత్తిస్తే క్సు, బాక్స్.
బాకు దీర్ఘమిస్తే బా, వాకు గుడిస్తే వి బావి వెల్. బాకు దీర్ఘమిస్తే బా, గా కొమిస్తే గు బాగు. ఏదైనా పాడైపోతే బాగు చేసుకుంటూ ఉంటాం కదా. బాకు దీర్ఘమిస్తే బా, దా కొమిస్తే దు బాదు. గట్టిగా కొట్టడాన్ని బాదు అంటారు. కర్రతోనైనా చేత్తోనైనా కొడుతూ ఉంటాం కదా దేన్నైనా గట్టిగా, దానిని బాదడం అంటారు. బాకు దీర్ఘమిస్తే బా, బా కింద యావత్తిస్తే బ్యా, టా కొమ్మిస్తే టు బ్యాటు. క్రికెట్ ఆడుతూ ఉంటారు కదా బ్యాట్. బాకు యావత్తిచ్చి పక్కన సున్నా పెడితే బ్యాం, కా కొమ్మిస్తే కు బ్యాంకు అంటే బ్యాంక్ అన్నమాట. బాకు యావత్తిస్తే బ్యా, గా కొమ్మిస్తే గు బ్యాగు, బ్యాగ్ ఉంటుంది కదా, తెలుగులో బ్యాగు అని రాస్తారు. బాకు గుడిస్తే బి, యా కింద యావత్తిస్తే యా, పక్కన సున్నా పెడితే ఎం బియ్యం, రైస్ ఉంటాయి కదా. బా గుడిస్తే బి, లా పక్కన సున్నా పెడితే లం అంటే గుహ. బా గుడిస్తే బి, రా కొమ్మిస్తే రు, రు కింద రావత్తిస్తే రు బిర్రు అంటే క్లాస్ అయినా టైట్ అయినప్పుడు బిర్రు అయింది అంటూ ఉంటాం కదా. బా గుడిస్తే బి, గా గుడిస్తే గి బిగి అంటే టైట్ అన్నమాట. గట్టిగా హగ్ చేసుకుంటారు కదా, దానిని బిగి కౌగిలి అంటారు. బా గుడిస్తే బి, కా కింద కావత్తిస్తే కా బిక్క అంటే అమాయకంగా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు బిక్క మొహం వేసుకున్నారు అంటారు. బా గుడిస్తే బి, లా కింద వావత్తిస్తే ల్వా, పక్కన సున్నా పెడితే ల్వం బిల్వం అంటే మారేడు దళాలు ఉంటాయి కదా, బిల్వపత్రాలు అంటారు అవి. బా కొమ్మిస్తే బు, రా కింద రావత్తిస్తే రా బుర్రా అంటే బ్రెయిన్. భూ పక్కన సున్నా పెడితే బుమ్, గా బుంగా. ఇంతకుముందు వాటర్ క్యారీ చేసేవాళ్ళు కదా, వాటిని బుంగలు అనేవాళ్ళు, కడవ అని కూడా అంటారు. బా కొమ్మిస్తే బూ, డి కింద డావత్తిస్తే డి బుడ్డి అంటే ఇంతకుముందు కిరోసిన్ పెట్టి చిన్న చిన్న సీసాలకి వత్తి వేసి వెలిగించుకుంటూ ఉండేవాళ్ళు కదా, వాటిని బుడ్డి అంటారు. దేనైనా చిన్నదాన్ని కూడా బుడ్డిది అంటారు. బా కొమ్మిస్తే బూ, జీ కింద జావతిస్తే జీ బుజ్జి, బుజ్జి దూడ, బుజ్జి కుక్కపిల్ల అంటారు కదా, చిన్న చిన్న వాటిని అలా పిలుస్తారు. బూకు దీర్ఘమిస్తే బూ, టాకుమిస్తే టు, టు కింద లావతిస్తే ట్లు బూట్లు షూస్. బా కొమ్మిస్తే బూ, దీకి ధావతిస్తే ధీ బుద్ధి. బా కొమ్మిస్తే బూ, గా కింద గావతిస్తే గా బుగ్గ. బెలూన్ని కూడా బుగ్గలు అంటారు, అలాగే చీక్స్ని కూడా బుగ్గలు అంటారు. బా కొమ్మిస్తే బూ, టా కింద టా ఒత్తిస్తే టా బుట్ట. బా కొమ్మిస్తే బూ, కా కొమ్మిస్తే కు, కు కింద కా ఒత్తిస్తే కు బుక్కు. బుక్ని బుక్కు అని రాస్తారు తెలుగులో. బూకు దీర్ఘమిస్తే బూ, రా బూరా బెలూన్.
బూకు దీర్ఘమిస్తే బూ, రాకేత్వమిస్తే రే, బూరే. బూరెలు ఉంటాయి కదా స్వీట్స్. బూకు దీర్ఘమిస్తే బూ, జాకొమిస్తే జూ, బూజు అంటే స్పైడర్ వెబ్ పెడుతుంది కదా, దానిని బూజు అంటారు. బూకు దీర్ఘమిస్తే బూ, బూ పక్కన సున్నా పెడితే బూమ్, దీకి పుల్లిస్తే the, boom the, heart ఉంటుంది కదా. అలాగే లడ్డూను కూడా వితౌట్ హార్ట్ బూందీ ప్రిపేర్ చేసుకొని లడ్డూలు చేసుకుంటారు. బాకు ఏత్వమిస్తే బే, లా కింద లా ఒత్తిస్తే లా, పక్కన సున్నా పెడితే లం, బెల్లం. జాగరి అంటారు కదా ఇంగ్లీష్లో, దాన్ని బెల్లం అంటారు తెలుగులో. బాకు ఏత్వమిస్తే బే, జా కింద జా ఒత్తిస్తే జా, పక్కన సున్నా పెడితే జం, బెజ్జం అంటే హోల్, సూదికి హోల్ ఉంటుంది కదా, దానిని బెజ్జం అంటారు. బాకు ఎత్తమిస్తే బే, బే పక్కన సున్నా పెడితే బెం, గా బెంగ. ఎవరైనా ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళ మీద చూడాలని ఉంది, నాకు బెంగగా ఉంది అంటారు కదా, అది. బే పక్కన సున్నా పెడితే బెం, డా బెండ, లేడీస్ ఫింగర్స్ ఉంటాయి కదా, వాటిని బెండ అంటారు, బెండకాయలు. బేకేతమిస్తే బే, లా బేలా, అమాయకంగా ఉన్న వాళ్ళని బేలా అంటారు. బేకి పొల్లిస్తే బే, ధ పక్కన సున్నా పెడితే ధమ్, భేదం అంటే డిఫరెన్స్ అన్నమాట. బాకు ఓత్తమిస్తే బో, టాకొమిస్తే టు, టు కింద టావత్తిస్తే టు, బొట్టు, నుదుటి మీద బొట్టు పెట్టుకుంటాం కదా. బా కొత్తమిస్తే బో, గా కొమ్మిస్తే గు, గు కింద గా ఒత్తిస్తే గు, బొగ్గు అంటే కోల్. బాకు ఓత్తమిస్తే బో, డా కొమ్మిస్తే do, do కింద డా ఒత్తిస్తే do, Boddu. బాకు ఓతమిస్తే బో, లా కొమ్మిస్తే లు, లు కింద లా ఒత్తిస్తే లు, బొల్లు, స్కిన్ డిసీజ్ అన్నమాట. మొత్తం వైట్గా అయిపోతుంది కదా స్కిన్, దానిని బొల్లు అంటారు. మెలనిన్ తక్కువైతే అలా అవుతుందట. బాకు ఓత్తమిస్తే బో, కా కింద కా ఒత్తిస్తే కా, బొక్క, హోల్ని బొక్క అంటారు. బాకు ఓత్తమిస్తే బో, జా కింద జా ఒత్తిస్తే జా, బొజ్జ అంటే పొట్ట. వినాయకుడిని అంటారు కదా, ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా అని పాడతాం కదా పాట స్వామివారికి. బాకు ఓత్తమిస్తే బో, పక్కన సున్నా పెడితే బొమ్, గా కొమ్మిస్తే గు, బొంగు, బ్యాంబూ స్టిక్ని బొంగు అంటారు. బాకోత్తమిస్తే బో, బో పక్కన సున్నా పెడితే బొమ్, తా బొంత. పాత చీరలు కొన్ని కలిపి కుట్టించుకుంటూ ఉంటారు కింద, కింద పడుకోవడానికి వేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట ఇంతకుముందు, వాటిని బొంతలు అంటారు. బోకి పుల్లిస్తే బో, నా కొమ్మిస్తే ను, బోను. పులుల్ని సింహాలని బోన్లో ఉంచుతారు కదా.
పాకోతమిస్తే బో, టాకుమిస్తే టు బోటు. ఇంగ్లీష్లో బోట్ని తెలుగులో బోటు అంటారు. బోకు పొల్లిస్తే బో, డాగుడిస్తే డి బోడి అంటే తల మీద గుండు చేయించుకుంటే బోడిగుండు అంటారు. ఏమీ లేకుండా ఉండడాన్ని బోడిగా ఉండటం అంటారు. బోకు పొల్లిస్తే బో, ఈకి దీర్ఘమిస్తే ఈ బోయి. పాతకాలంలో మేనాలను మోసేవారిని బోయిలు అని అనేవాళ్ళు. బా పక్కన సున్నా పెడితే బం, తాకు గుడిస్తే తి బంతి అంటే బాల్. బా పక్కన సున్నా పెడితే బం, డా గుడిస్తే డి బండి. బా పక్కన సున్నా పెడితే బం, ధీకి పొల్లిస్తే ధీ బందీ. చేసిన వాళ్ళని జైల్లో పెడతారు కదా, నేరస్తుల్ని బందీలుగా ఉంచారు అని అంటారు. బా పక్కన సున్నా పెడితే బం, కా బం కా అంటే గమ్. బా పక్కన సున్నా పెడితే బం, డా బండ పెద్ద పెద్ద రాళ్ళని బండలు అంటారు. బా పక్కన సున్నా పెడితే బం, టకుమిస్తే టు బంటు అంటే సేవకుల్ని బంటు అని పిలుస్తారు. భా కాకుడిస్తే కి, తావుతిస్తే తి భక్తి. భా రాగుడిస్తే రీ, రీ కింద తావుతిస్తే తి భర్తీ అంటే భర్తీలను పూరించండి అంటారు కదా బుక్స్లో, ఫిల్ ఇన్ the blanks అనమాట, భర్తీ చేయడం అంటారు వాటిని, ఆన్సర్స్ రాయడాన్ని. భా లాగు దీర్ఘమిస్తే ళ భళ అంటే చాలా బాగుంది అని అర్థం. భా యా పక్కన సున్నా పెడితే ఎం భయం ఫియర్. భా తా కింద యావత్తిస్తే త్యా, పక్కన సున్నా పెడితే త్యం భత్యం అంటే allowances. Car rent, house rent కూడా ఇస్తుంటారు కదా శాలరీతో పాటు, దానిని భత్యం అంటారు. భా రా కింద తావత్తిస్తే ర్త భర్త అంటే హస్బెండ్. భా గా కింద నావత్తిస్తే జ్ఞ, పక్కన సున్నా పెడితే జ్ఞం భగ్నం అంటే ఏదైనా చేసే పనిని పాడు చేయటాన్ని భగ్నం చేయడం అంటారు. విశ్వామిత్రుడు తపస్సు చేసుకుంటుంటే మేనక వచ్చి భగ్నం కలిగించింది అని అంటారు, ఫర్ ఎగ్జాంపుల్ అనమాట. భాకు దీర్ఘమిస్తే భా, రా కింద యావత్తిస్తే ర్య భార్య అంటే వైఫ్. భాకు దీర్ఘమిస్తే భా, వా పక్కన సున్నా పెడితే వం భావం అంటే మీనింగ్. భాకు దీర్ఘమిస్తే భా, గా కింద యావత్తిస్తే గ్యా, పక్కన సున్నా పెడితే గ్యం భాగ్యం అంటే ఐశ్వర్యం. భాకు దీర్ఘమిస్తే భా, వా కింద యావత్తిస్తే వ్యా, పక్కన సున్నా పెడితే వ్యం భావ్యం అంటే సరి అయినది అని అర్థం. భాకు దీర్ఘమిస్తే భా, రా పక్కన సున్నా పెడితే రం భారం అంటే బరువు.
భాకు దీర్ఘమిస్తే భా, రీకి పొల్లిస్తే రీ, భారీ అంటే చాలా పెద్దగా అని అర్థం వస్తుంది. భాకు దీర్ఘమిస్తే భా, ష భాష అంటే లాంగ్వేజ్. భాకు దీర్ఘమిస్తే భా, మా భామ. వయసులో ఉన్న ఆడవారిని భామ అని పిలుస్తారు. భాకి గుడిస్తే భీ, క్ష భిక్ష. ఎవరైనా యాచనకి అంటే అడుక్కోవడానికి వచ్చినప్పుడు మనం ఏమైనా వేస్తూ ఉంటాం కదా, దానిని భిక్ష వేయడం అంటారు. భీకి పొల్లిస్తే భీ, తాకి గుడిస్తే తి, భీతి, భయంని భీతి అని కూడా అంటారు. భాకి కొమ్మిస్తే భూ, కి కింద తావతిస్తే తి, భుక్తి అంటే దైవారాధన చేయడం వల్ల భుక్తి ముక్తి రెండూ కలుగుతాయి అంటారు. అంటే ఇహంలో పరంలో కూడా మనకు మేలు జరుగుతుంది అని అర్థం. భూకు దీర్ఘమిస్తే భూ, మా గుడిస్తే మీ, భూమి. భూకు దీర్ఘమిస్తే భూ, తా పక్కన సున్నా పెడితే తం, భూతం. భాకి వృత్తమిస్తే భ్రూ, తాకి గుడిస్తే తి, భృతి. జీవన విధానం అంటే సంపాదించుకోవడానికి ఏం చేస్తూ ఉంటారు అంటానికి వాళ్ళ జీవన భృతి ఏమిటి అని అడుగుతూ ఉంటారు. భాకు ఏతమిస్తే భే, రాగుడిస్తే రి, భేరి, జయభేరి, విజయభేరి అంటూ ఉంటారు కదా. భాకు ఏతం పుల్లిస్తే భే, షాకొమ్మిస్తే షు. ఏదైనా పనిని బాగా చేసినప్పుడు చాలా భేషుగ్గా చేశావు అని అంటారు. భాకి ఓత్తమిస్తే భో, భోకు పుల్లిస్తే భో, గాగుడిస్తే గీ, భోగి. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటాం కదా, భోగి. భోగి పుల్లిస్తే భో, జా కింద యావత్తిస్తే జ్యా, పక్కన సున్నా పెడితే జం, భోజ్యం అంటే పంచభక్ష పరమాన్నాలు అంటారు కదా. భక్ష్యం, భోజ్యం, లేహ్యం, చోష్యం, పానీయం అంటే నమిలి తినేవాటిని భక్ష్యాలు అంటారు. భోజ్యం అంటే చప్పరిస్తూ తినేవాటిని అంటారు. లేహ్యం అంటే నాకుతూ తినేవాటిని లేహ్యం అంటారు. తేనెను నాకుతూ తింటాం కదా అది. చోష్యం అంటే జుర్రుకుని తాగేవి, పరమాన్నాన్ని జుర్రుకుని తాగుతాం కదా. అలాగే పానీయం అంటే మంచినీళ్ళు, జ్యూస్లు ఉంటాయి కదా, వాటిని పానీయాలు అంటారు. భాకి ఓత్వం పొల్లిస్తే భో, గా పక్కన సున్నా పెడితే గం, భోగం. సుఖంగా జీవనం గడపడాన్ని అన్ని రకాల భోగాలు అనుభవిస్తున్నారు అంటారు. భాకి ఔత్వమిస్తే భౌ, భాకి ఔత్వమిస్తే భౌ. కుక్క భౌ భౌమని అరుస్తుంది.
భా పక్కన సున్నా పెడితే భం, గా పక్కన సున్నా పెడితే గం, భంగం. ఏదైనా పనిని పాడు చేస్తూ ఉంటే భంగం కలిగించడం అని అంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.